నమస్తే, this is Murthy from Visakhapatnam. Nestalamma తల్లి. విశాఖపట్నం పెదవాల్తేరులో పోలమాంబ అమ్మవారి యొక్క ఆలయం ఉందండి. ఆలయంలో పోలమాంబ అమ్మవారే కాదు, అనేక మంది అమ్మవార్లు ఇక్కడ కొలువే ఉన్నారు. ఇప్పుడు చూసారు కదా నేస్తాలమ్మ తల్లి. ఇక్కడ శ్రీ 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 బంగారమ్మ అమ్మవారు అన్నమాట. అంటే పేర్లు ఏమైనా మూల విరాట్ అమ్మవారని అలాగా రకరకాల పేర్లతో పిలుస్తున్నారు. శ్రీ దండు మారమ్మ దేవి, మారమ్మ తల్లి అంటారు కదా. అంటే ఈ మారమ్మ తల్లికి ఒక విశిష్టత ఏంటంటే పై గోపురం ఉండదండి. అన్నిటికీ గోపురం ఉంటుంది, అమ్మవారికి మాత్రం పై గోపురం ఏమి ఉండదు. చూసారు కదా, ఇంటికి వరుసగా అమ్మవార్లు ఉంటారన్నమాట. మనందరికీ తెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారు, జై దుర్గా భవాని. శ్రీ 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 పిడుగులమ్మ అమ్మవారు. పిడుగులమ్మ తల్లి అంటే చాలా ప్రసిద్ధిగా అండి. అంటే ముఖ్యంగా గ్రామాల్లో అమ్మవారికి చాలా పేరు ప్రసిద్ధి. మొక్కుబడి మొక్కుకొని మనసారా, అంటే మొక్కుబడి అంటే అక్కడ లంచం గించం కాదండి, మనసారా ఆమెకి నమస్కారం చేసుకొని వేడుకుంటే కోరిన కోరికలు తీరుస్తుందట అమ్మ తల్లి. అలాగే శ్రీ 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 సత్యమ్మ తల్లి. సత్యమ్మ తల్లి సంగతి నిజంగా సత్యమున్న తల్లి అండి. సత్యమ్మ తల్లి నమ్మకమే ఒక ఆయుధంగా, అంటే నమ్మిన వారికి నమ్మినట్లుగా సత్యమ్మ తల్లి తన సత్యాన్ని చూపిస్తుంటుంది అనమాట. శ్రీ శ్రీ ముత్యాలమ్మ తల్లి. ఇంకా చెప్పేది ఉందండి ముత్యాలమ్మ గురించి. చిన్న పెద్ద లేదా అందరికీ, చిన్నాళ్ళలో చిన్నాళ్ళగా, పెద్దాళ్ళలో పెద్దాళ్ళగా అందరికీ అన్ని రకాల అష్టైశ్వర్యాలు ఇస్తూ కోరిన కోరికలు తీర్చే అమ్మవారు అనమాట. ఇలాగా ఒకటేంటండి, సర్వాలయాలు ఇందులోనే ఉన్నాయన్నమాట. ఈ పెదవాల్తేరు పోలమాంబ అమ్మవారి ఆలయంలో ఒక ఇప్పుడు అసలైన మూల విరాట్ని చూపించడానికి సరిపోదు కానీ ఒక అమ్మవారి యొక్క రూపాన్ని దూరం నుంచి చూసే చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఆలయ ప్రాంగణం అయితే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇదిగోండి శ్రీ శ్రీ కరక చెట్టు పోలమాంబ అమ్మవారి ఆలయం. ఇప్పుడు ముందుగా అంతరాలయం చూశారు, ఇప్పుడు బాహ్య రూపాన్ని. ఇది గాలి గోపురం.
అంటే ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారి యొక్క అంటే ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అంటే ప్రతి చోట జరుగుతుంది అనుకోండి. ఈ అమ్మవారు అంటే ఇంక తిరగలేదు. ఇక ఎక్కడెక్కడి నుంచో మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకుంటూ ఉంటారు. అంత మహిమగల తల్లి. మీలో ఎప్పుడైనా ఎవరికైనా అవకాశం ఉండి వైజాగ్ వస్తే మాత్రం తప్పనిసరిగా ఈ యొక్క అమ్మవారి ఆలయాన్ని దర్శించుకోండి. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమః శివాయ, నమో నారాయణ నమో. సెలవు మరి.